మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ నైన్టీన్ క్వార్టర్స్ నందికొండ మున్సిపాలిటీలో ఉంటున్న నా క్వార్టర్స్ని నాకు గత ఐదు రోజులు వాళ్ళు ఒక లెటర్ రాసినప్పుడు మీరు కంపిటెంట్ అథారిటీ కాదు, కేసీఆర్ గారి హయాంలో నందికొండ మున్సిపాలిటీ క్వార్టర్స్ అన్ని కూడా అక్కడ ఉన్న స్థానికంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఒక జీవో తీసుకొచ్చి అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పినాము. మీకు అథారిటీ లేదని చెప్పినా కానీ వాళ్ళు ఒక నోటీస్ సర్వ్ చేస్తే దానికి నేను రిప్లై ఇచ్చి కంపిటెంట్ అథారిటీ నాకు గనక నోటీస్ ఇస్తే వాళ్ళకి నేను మాట్లాడతానని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఇచ్చిన ఐదు రోజుల తర్వాత ఈ రోజు నాకు నోటీస్ సర్వ్ చేసిన డిపార్ట్మెంట్ ఒక్క కాల్ కూడా చేయకుండా నా సామాన్లన్నీ బయట వేయడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా ఫోన్ చేసి నా మీద ప్రెషర్ వస్తుంది, మీరు ఏదో ఒకటి చేయండి అంటే, సార్ నేను రేపు వస్తాను, రేపు మాట్లాడితే కలెక్టర్ గారితో చెప్పడం జరిగింది. ఇది ఎలక్షన్ కోడ్ ఉన్న టైము, నేను వస్తే మా స్థానికులందరూ కూడా కదులుతారు, మా ప్రజలందరూ కూడా నాతో పాటు వస్తారు, అది ఎలక్షన్ రూల్స్ వైలేట్ చేసినట్టు ఉంటుంది. ఈరోజు ఏం పెట్టుకోకండి, నాకు నందికొండ మున్సిపాలిటీలో ఉన్నటువంటి గవర్నమెంట్ సొత్తుని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి జానారెడ్డి గారు వాళ్ళు తీసుకోవాలని చూస్తారేమో కానీ నాకు మీరు వద్దంటే నాకు తీసుకునే ఆలోచన కూడా లేదని చెప్పి కూడా ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ చెప్పినా కానీ హుటాహుటిన నన్ను ఫోన్లు చేసి పదుల సంఖ్యలో ఫోన్లు చేసి నేను ఫోన్లు చేస్తే ఆర్డీఓ గారికి ఆయన ఫోన్ లేపకుండా, కలెక్టర్ గారు ఫోన్ లేపకుండా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ లేపకుండా ఈరోజు నా సామాన్లన్నీ బయటేసి పంచనామా చేస్తున్నామంటే అక్కడ చాలా విలువైన సొత్తు ఉంది. మీరు పాస్ చేసి గతంలో పాస్ చేసి బంగారం కావచ్చు, ఇతర సొత్తులు కావచ్చు తీసుకున్న ఇదివరకు కేసులు ఉన్నాయి, అందులో ఉన్న ప్రాపర్టీ మిస్ అవుతుంది సార్, నేను రానియండి అని చెప్దామని ఎంత ప్రయత్నం చేసినా నా ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయలే. ఇదే ఆర్డీఓ గారు నాకు ఏదైతే కాల్ చేసారో దాదాపుగా పదిహేను మిస్డ్ కాల్ ఈయనకు కలెక్టర్ గారికి కంటిన్యూస్గా కొడుతున్నా, ఆపండి మీరు తీసుకోండి కానీ నా సమక్షంలో చేయండి. నాకు నోటీస్ సర్వ్ చేసినటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు ఒక్క ఫోన్ కూడా చేయకుండా ఈరోజు అక్కడ నా ఇల్లు ఖాళీ చేపిస్తున్నారు. ఈరోజు జానారెడ్డి గారికి ఈ ట్వెల్వ్ క్వార్టర్స్లో ఉండడం ఎంత ఆయనకెంత హక్కు ఉందో, నేను ఒక ఎక్స్ఎమ్మెల్యేగా నేను కూడా ఈ నైన్టీన్లో ఉండడం అంతే హక్కు ఉంది నాకు. మీరు నా హక్కును తీసేయలేరని గతంలో ఏదైతే చెప్పిందో మళ్ళీ కూడా చెప్దామని చూస్తే ఎవరు నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. హుటాహుటిన మా మా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు వెళ్ళి నా సామాన్లు తీసుకురావాలి, మీరు అందరు కదిలి రండి అని చెప్పేసి ఇక్కడికి వస్తే, హైదరాబాద్లో ఫంక్షన్ నుండి కూడా అదన్నీ వదులుకొని ఇక్కడికి వస్తే ఈరోజు హాలియా బయటనే ప్రివెంటివ్ అరెస్టు మీరు ఉల్లంఘిస్తున్నారు ఉన్న రూల్స్ అని చెప్పేసి పోలీసులు వాళ్ళందరూ ఉన్న నాగార్జున సాగర్ నియోజక పోలీస్ యంత్రాంగం అంతా వచ్చి నివారిస్తున్నారు. నేను ఒకటే చెప్పిన, సార్ నాకు గొడవ చేయాలని లేదు, నా ఎనభై లక్షల ఆస్తి ఎన్ఎస్పి డిపార్ట్మెంట్ నాకేదైతే ఖాళీ కూలిపోయే బిల్డింగ్ ఇచ్చినప్పుడు నేను దాన్ని అయితే డెవలప్ చేసుకున్నానో నా సామాన్ నేను తీసుకొచ్చుకుంటా, వాళ్ళు ఈరోజు నన్ను ఎలగొట్టుండొచ్చు, రేపన్నాడు ఖచ్చితంగా తిరిగి వాళ్ళకి అదే జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళకి క్లియర్గా చెప్పినా కానీ ఈరోజు లేదు, ఇప్పుడు మీరు అక్కడ పోతే రెండు వందల మంది దాకా ఉన్నారు, అందరూ ఎలక్షన్కి అతిక్రమించినట్టయితే మీ మీద కేసు అవుతుంది, అరెస్ట్ చేయాల్సి వస్తుంది అంటే ఇక్కడ స్థానికంగా ఎవరు ఇబ్బంది పడకూడదు నా వల్ల అని చెప్పేసి ఈరోజు నన్ను మళ్ళా తిరిగి హైదరాబాద్ పంపిస్తున్నారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు ఒక ఎక్స్ఎమ్మెల్యేగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో నిజాయితీకి విలువ లేకుండా ఈరోజు అధికారులను అడ్డు పెట్టుకొని నన్నే ఇంత ఇబ్బంది పెడితే సామాన్య ప్రజల పరిస్థితి ఎట్లుందో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఖచ్చితంగా చెప్తున్నా, అదే ఈ నైన్టీన్ క్వార్టర్స్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా పర్మనెంట్ పట్టాలేదు, అందరూ కూడా గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటున్నారు. అట్లా గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉన్న వాళ్ళకి ఎంత అధికారం ఉందో, సామాన్యులైనటువంటి ఇద్దరు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ లీడరు నా పక్క క్వార్టర్లో ఉన్నారు, కర్ణాటక లింగారెడ్డి అని, శేఖర్ రెడ్డి అని. వాళ్ళకెంత హక్కు ఉందో ఒక ఎక్స్ఎమ్మెల్యేగా నాకు అంత హక్కు ఉందని చెప్తున్నా కానీ ఈరోజు నా సామాన్ని బలవంతంగా బయటేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని హైకోర్టులో ఖచ్చితంగా కొట్లాడతా. అథారిటీ లేని వాళ్ళు ఈరోజు నోటీస్ ఇవ్వడం, ఈరోజు నోటీస్ ఇచ్చిన వాళ్ళు నాకు నాకు ఫోన్ చేయకుండా నా సామాన్లన్నీ బయటేయడం, ఈరోజు విలువైన సొత్తు అందులో ఉందని చెప్తున్నా కానీ మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, ఎలక్షన్ కోడ్ ఉందంటే, మరి ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో నేను నా సామాన్లు కూడా బయట వేయమన్నాడు. ఒక స్థానిక ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు అది సమంజసమే కదా, జనాలందరూ వస్తారు కదా నా సామాన్లు బయటేస్తుంటే. అంటే వాళ్ళు రావాలి, ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెట్టాలి. అందుకే వాళ్ళు ఏదైతే దుర్బుద్ధితో ఆలోచిస్తున్నారో, ఎస్ నేను ఎనభై లక్షలు కట్టి అదనంగా నాలుగు రూములు కట్టి మా నాన్నగారు ఏదైతే దాన్ని కాపాడుకుందాము, అక్కడ జానారెడ్డి గారు ఏ విధంగా అయితే ఉంటారో మనం కూడా అట్లా ఉంచుకుందాం అనుకున్నారో, ఈ రోజు దాంట్లో వాళ్ళు కులుకాలు కులుకాలనుకోవచ్చు. అటు జయవీర్ కానీ రఘువీర్ కానీ జానారెడ్డి గారు కానీ నా ఈ నైన్టీన్ క్వార్టర్స్ లో కులుక్కో కులకాలు అక్కడ మంచిగా అందులో వండుకోవాలనుకోవచ్చు. నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే హాలియాలో ఎగ్జిబిషన్ సొసైటీ పేరు మీద దాదాపు గవర్నమెంట్ ఎకరాలు నాలుగున్నర ఎకరాలు వాళ్ళు కబ్జా చేసిరని, రెండు వేల ఎనిమిదిలో కబ్జా చేసిరని దాన్ని మళ్ళీ జానారెడ్డి గారి పేరు మీద చేపించుకున్నారు, ఆ సొసైటీ మీద ఉందని చెప్పినప్పుడు నేను నోరు చెప్పలే. ఎందుకంటే అప్పుడున్న అధికారులు చూడాల్సిందే, అప్పుడున్న వాళ్ళు చూడాల్సిందే. వాళ్ళు ప్రత్యక్షంగా ఈ రోజు వాళ్ళ పేరు మీద సొంతంగా చేసుకున్న ఆస్తి జోలికి పోవద్దు, సరే తింటే తిన్నారు వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దామని చెప్పేసి నేను వేరే కాడ వాళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి అనుముల ఆ మూలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గిరిజనులకు గిరిజనులకు కావచ్చు, అలాగే హరిజనులకు కావచ్చు, దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి వడ్డెర వాళ్ళకు వేరే కాడ జాగా చూసినా తప్ప నేను జానారెడ్డి లాగా ఆయన క్వార్టర్స్ గుంజుకోవడమో ఆయన ఆక్రమించుకున్న స్థలాన్ని గుంజుకునే పని ఎప్పుడు చేయలే నేను. ఈ రోజు వాళ్ళు ఏదైతే ప్రత్యక్షంగా ఒక బలహీన వర్గాల నుంచి వచ్చిన నాయకుడిని నన్ను ఇక్కడ ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, ఖచ్చితంగా ప్రజలు కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో వాళ్ళ కొడుకే నిలబడుతుంది కాబట్టి డిపాజిట్ కూడా దక్కకుండా ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్తారని ఖచ్చితంగా చెప్తున్నా. నాకు ఈ గవర్నమెంట్ క్వార్టర్ వల్ల వచ్చేది ఏం లేదు. ఎన్ఎస్పి వాళ్ళు నాకు అలాట్ చేసినట్టే, జానారెడ్డి గారికి అలాట్ చేసినట్టే నాకు అలాట్ చేసినారు, దాంతోపాటు సామాన్యులకు అలాట్ చేసినారు. వాళ్ళందరూ కూడా అందులో ఉండొచ్చు అంట తప్ప నేను మాత్రం అందులో ఉండే అధికారం లేదని చెప్పేసి ఈరోజు నన్ను బయటికి గెట్టేయడం నాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. నాకు గవర్నమెంట్ ఆస్తుల మీద నీకుంటదేమో ఆలోచన కబ్జాలు చేయాలని నాకుండదు. ఖచ్చితంగా కాలం తిరిగి వస్తుంది. ఇదే కాలం ఇదే పోలీసు వాళ్ళు మళ్ళా ఇదే ఎలక్షన్ టైంలో మిమ్మల్ని అందరినీ కూడా మీరు ఏ విధంగా అయితే చేసారో అంత అంతగా మీరు అనుభవించే విధంగా ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఈ రోజు మిమ్మల్ని ఏ ఒక్క సెకండ్ కూడా వదిలిపెట్టలేదు, అన్ని రంగాల్లో మిమ్మల్ని వెంటాడుతామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.